ప్రేయసి,
చెప్పండి.
ఈ పూట ఏదో తేడాగా కనిపిస్తున్నారు.
ఏమిటో తేడా? తేడా కనిపించడం ఏంటి?
పూర్తిగా ముస్తాబు. అయినా అయ్యో, అప్పుడే వచ్చిన కోపము ఎంత ముక్కు పట్టని ముచ్చమే ముచ్చమే.
క్రొత్త బేరం ఒకటి తగిలితేను అందుకనే ముస్తాబంతా. అవునవును, ఎవరి మాటల వారికి ఇంపుగానే ఉండును. ఈ పూట ఎవరో తప్పక పైగా మిచ్చదనన్నారని నమ్మకంగా పలికి వెళ్ళినందున మా యమ్మ నోరు కట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందులకు కలిగిన ఫలితం ఇది. అయినా అది ఏం పాపమో కానీ మీ మగవారు అసలు మా ఆడవారిని నమ్మనే నమ్మరు కదా.
ఏ చండాలుడు నిన్ను నమ్మని వాడు నిర్మూలమైపోవును ప్రేయసి. ఏదో హాస్యమును కన్న మాటలకు నికాలిక ఎందులకు ప్రేయసి?
హాస్యమునకు హద్దులుండవలెను. వడల మండు హాస్యమా?
పోని పొరపాటే కానిము, ఆ ఎర్రాకుల బుల్లే గారు ఎందుకు వచ్చాడు?
ఎవరు?
ఎర్రాకుల బుల్లే గారు ఎందు నిమిత్తం వచ్చాడు?
ఆ విషయం మీకెవరు చెప్పారు?
నేను చూసినాను, నేను నా కళ్ళతో చూశాను.
ఎందులకే తెచ్చితరని అతన్నే అడగకపోతీరా?
అడిగినాను,
ఏమని చెప్పినాడు?
మేళము కావలసి వచ్చినానని చెప్పినాడు.
చెప్పాను కదా.
చెప్పినాడు.
మరి మీ సందేహం ఏమిటో?
ప్రేయసి, నా సందేహం చెప్పినాను, కోపగించుకున్నావు కదా.
కోపమెందులకు? నా ఎందేమైనా పాపముండిది కదా.
శభాష్, అది మాట. మేళము కావలసి వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధి గుమ్మమున పోక బెదరుచూ బెదరుచూ పొగడున పోవలేడు నా సందేహం. అదిగో అదిగో అదిగో, అప్పుడే ముక్కను చిక్కిస్తున్నావు.
అట్లయినా ఆ సంగతి కూడా నేనే చెప్తాను, ఆలకించండి. మేడమ గురించి మాట్లాడుటకై మా అమ్మ అతన్ని మేడ మీదకి తీసుకుని వచ్చినది. ఇంటికి వచ్చిన వాడికి మర్యాద చేయడం ధర్మం కనుక కూర్చునమని కుర్చీ వేసి తాంబూలమియగా అతడు వచ్చిన పని విడిచిపెట్టి అతడు ఏం చేశాడు తెలుసా?
ఏం చేశాడు?
ఆ సుబ్బారావు ఏం చేశాడు తెలుసా?
ఏం చేశాడు?
అధిక ప్రసంగము ప్రారంభించను.
రాస్కల్, ఆ ఎర్రాకుల బుల్లియా అంత పనిచేశాడా? ఉండు, అతన్ని ఎక్కడ కనపడినా రేపొద్దున తొడపాసం పెట్టి ఈ వీధికి రాకుండా చేస్తా.
అందుకు నాకు చికాకు వచ్చి చప్పుల మేడ దిగి చక్కా పోయి తిని మా అమ్మ నా మనసు కనిపెట్టి తోడు చప్పుడు గని విషయం మీద అతని దొడ్డులకు తీసుకొని పోయి ఆ దారినే ఆవలకు సాగినంపినది. నమ్ముడు నమ్మకపోండు నడిచిన సంగతి ఇది.
ఏ క్షణాలుడు వెర్రి మొగమా, నీ మాట వేదముగా నేనెప్పుడు నమ్మలేదు. నీవు నాతో నలుసంత అబద్ధమాడవని కదా నా నమ్మకము.
ఏమండి, మీ తోడనే కాదండి, నేనెవ్వరి తోడను అబద్ధమాడను. చింతామణి ఈ కులములో పుట్టవలసినది కాదు అని చిన్నలు పెద్దలు నన్ను శ్లాఘించుటకు ఇది ఏ కారణము?
సందేహమేమి? ఎవరి మాటలో ఎలా? నేను మాత్రము నిన్ను ఎన్ని వేల సార్లు శ్లాఘింపలేదు చింతామణి. ఎందరు లేరు వారవనజే క్షణలిపురమందు, ఎందరు కల్లల కందువ మాటల ఎటుల గారడి చేయుచు దొల్లదోపుగా
దోళ్ళ దోపుగా
దొల్లదోపుగా వందలు వేలు గుంజుకొను వారలు ఎందరు లేరు. కానీ విశుద్ధ వృత్తి నీ చందమునా, విశుద్ధ వృత్తి నీ చందమునా గుణ గుణ చారణ సైపడి వారు కలిగిరే. ఆ
సరే కానీ మీరు వెళ్ళిన పని ఏమైనది?
అయితే నీ అందాన్ని చూచుటకు నా కన్నులు సాలినవి కావు, నా తనివి తీరుటలేదు, నా మనస్సులో నిండున్నది.
ఓహో,
లా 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 తనివి తీరలేదే, మనసు నిండలేదే, ఏనాటి బంధమే అనురాగం, తనివి తీరలేదే, నా మనసు నిండలేదే, ఏనాటి బంధమే అనురాగం, చెలియా ఓ చెలియా.
ఎన్నో వసంత వేళలలో వలపుల ఊయలూగామే, ఎన్నో వసంత వేళలలో వలపుల ఊయలూగామే, ఎన్నో పున్నమి రాత్రులలో వెన్నెల జలకాలాడామే. అందని అందాల అంచుకే చేరినను, అందని అందాల అంచుకే చేరినను, విరిసిన పరువాల లోతులో చూసినను, కలిగి ఉన్నట్లే మనసి ఉన్నట్లే ఏనాటి బంధం చెలియా. ఓ చెలియా.